Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫిష్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది మా పెద్దమ్మ గారు చేసేవాళ్ళనమాట. చాలా ఈజీగా, ఏమి మసాలాలు ఏమీ లేకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఈ ఫిష్ కర్రీ చేసేవాళ్ళు. చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీ రాని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ పద్ధతిలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఈ ఫిష్ వచ్చేసి శీలావతి అండి. ఇది నీట్గా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. కేజీన్నర అలా ఉంటుందన్నమాట. దానికి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కచ్చాపచ్చాగా జీలకర్ర వేసి జస్ట్ ఒక్క రౌండ్ మిక్సీ వేస్తాను. నెక్స్ట్ మనము ఫిష్ కర్రీకి చింతపండు గుజ్జు రెడీ చేసుకోవాలండి. 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అలాగే 2 టమాటాలు తీసుకుని గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టి ఇలాగా గుజ్జు రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా చేసుకోవాలి. కొత్తిమీర రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇదిగోండి, ఫిష్ కర్రీ ఎప్పుడు ఇట్లా వెడల్పాటి గిన్నెలో చేసుకోవాలన్నమాట. నేను ఈ గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఈ గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, జీలకర్ర ఇందాక మిక్సీ వేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి మధ్యలో ఘాట్లు పెట్టి వేస్తున్నాను. ఫిష్ కర్రీలో పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. తర్వాత పసుపు వేసుకోండి కొంచెం. ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. నెక్స్ట్ కారం వేసుకుందాము. చేపల కూరకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది, అందుకని నేను 3 టీ స్పూన్స్ వేస్తున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు కర్రీకి ఆయిల్ వేస్తున్నాను. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, మీరు కూడా చూసి వేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే మొత్తాన్ని ఇలాగా కలిపేయాలన్నమాట. ఇదిగోండి, ఇట్లా ఇందాకడ చింతపండు గుజ్జు రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు దీంట్లో వేసేయాలి. కొంచెం చిక్కగా పిండుకోండి చింతపండు గుజ్జుని, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలపండి.
ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అట్లాగే కొంచెం వాటర్ పోసుకోండి. నేను తక్కువ వాటరే పోస్తున్నాను, ఎందుకంటే ఫిష్లోంచి కూడా వాటర్ వస్తుంది కదా, సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఈ టైంలో ఏమన్నా తగ్గితే వేసుకోండి, ఓకేనా? ఇంకా అంతేనండి. స్టవ్ ఆన్ చేసి ఒక 15 to 20 minutes మూత పెట్టి మగ్గనిద్దాం. ఇదిగోండి 20 మినిట్స్ అయింది. చూడండి ఇట్లా ఉడుకుతుంది చేపల కూర. మనం గరిటె పెట్టకూడదు, ఇట్లా క్లాత్ తీసుకుని ఇట్లా తిప్పాలన్నమాట. ఇదిగోండి ఇట్లా తిప్పాలి. తిప్పేసిన తర్వాత మళ్ళీ ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం, ఓకేనా? ఇప్పుడు 15 మినిట్స్ నుంచి మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అట్లాగే కారం చెక్ చేసుకోండి. రెండు సరిపోతే సరే, లేదంటే వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇదిగోండి 5 మినిట్స్ తర్వాత తీసాను. ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తే కర్రీ అయిపోయినట్టే. నాకు కొంచెం ఇంకా థిక్గా కావాలన్నమాట గ్రేవీ, అందుకని నేను ఇంకొక 5 మినిట్స్ ఉంచుతున్నాను. లేదు మీకు ఆ గ్రేవీ చాలు అనుకుంటే అక్కడ ఆఫ్ చేసేసేయండి. మీ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నేను ఇంకో 5 మినిట్స్ ఉంచి కొంచెం థిక్గా చేసుకున్నాను అంతే. ఇదిగోండి ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే మనకి ఫిష్ కర్రీ రెడీ అయిపోయినట్టే.
అంటే మనకి ఈ ఫిష్ కర్రీ 30 to 40 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత ఈజీగా ఈ ఫిష్ కర్రీ చేశానో. మీరు కూడా ఒకసారి ఈ ఫిష్ కర్రీ ఈ టైప్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.